ఫ్రెండ్స్ చూసారా, అక్కినేని నాగేశ్వరరావు గారి వీరాభిమాని వీరాభిమాని ఉంటున్న ఇల్లు ఇది. చాలా పేద పరిస్థితుల్లో ఉన్నాడు ఈ మహేష్ గారు. అయినా సరే నాగేశ్వరరావు గారిని ఎంతో అభిమానిస్తాడు. చూడండి, ఫ్లెక్సీ కట్టాడు. మరి నాగేశ్వరరావు గారు ఇతనికి ఏమైనా హెల్ప్ చేశాడా? ఎందుకు అంత వీరాభిమాని, ఎందుకు నాగేశ్వరరావు గారు అంటే ఇష్టం? అతని మాటల్లో తెలుసుకుందాం. మెల్లగా వెళ్ళి అడుగుదాం, పలకరిద్దాం. చూడండి, గుడిసెలు ఉంటున్నాడు. ఈ గుడిసెలు ఉంటున్నాడు, ఎన్ని కష్టాలు పడుతున్నాడు, హెల్త్ కూడా బాగాలేదు. జూనియర్ ఆర్టిస్ట్ అతను. నాగేశ్వరరావు గారు, మహేష్ గారు, మీ పేరు మహేష్ గారు, మీకు నాగేశ్వరరావు గారు అంటే ఎందుకు అభిమానం? మీకు ఏమన్నా సహాయం చేశాడా ఎప్పుడన్నా?
ఆయన ఒక క్రమశిక్షణ మనిషి, క్రమశిక్షణ మనిషి పద్ధతిగా లేకపోతే అతనిలాగా ఎవరు చేయలేరు. నాయకులలాగా ఆయనలాగా ఎవరు కూడా యాక్ట్ చేయలేరు ఎవరు. కానీ నీతిగా మన పని చేస్తే పని చేసినా కూడా డబ్బులు చాలా కరెక్ట్గా ఇచ్చేవాడు. మిగిలిన లాగా కాదు, డబ్బు ఇచ్చేవాడు.
మీకేమైనా సాయం చేశాడా ఎప్పుడన్నా?
సాయం చేయటం ఆయన ఉంటే, ఆయన ఇంకా ఉంటే చేసిందాం. ఆయనలోగా ఆయనకి ఆ అమెరికాలో కాకుండా ఆపరేషన్ చేయడం వల్ల ఆ ఆట తక్కువని చనిపోయాడు. లేకుంటే ఆయన బతుకుంటే చేస్తున్నాం.
మీకు మీరు మిమ్మల్ని గుర్తుపట్టేవాడా?
గుర్తుపట్టుకోడు. స్టూడియోలో ఉండేవాడిని. స్టూడియోలో ఆ పని చేస్తే ఈ పని చేస్తే అప్పుడు ఎంతండి, ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలే కూలి. యాభై అభిమానం ఉండొచ్చు, కానీ నువ్వు పని చేస్తే నీ డబ్బులు నువ్వు పట్టుకో, ఈ పని లేకపోతే వేరే కంపెనీ పని చూసుకో, కానీ ఏదైనా విద్య నేర్చుకోవయ్యా. ఈ సినిమా ఫీల్డ్
ఇంకోటి, నాగార్జున గారు ఇట్లా గుర్తుపడతారా మిమ్మల్ని?
గుర్తుపడతారు.
మరి ఎప్పుడన్నా వెళ్ళి సాయం ఏమన్నా అడిగారా?
నేను అడగలేదండి.
అడగరు మీరు. నిజంగా నిజాయితీపరుడు మహేష్ గారు.
కాదు, అడగడానికి ఒకటే అనుకోండి, మన దగ్గర లేనందు మాత్రం ఇంకొకరిని అడిగి లేకపోకూడదు. ఏదో రూపాయలు కష్టపడి సంపాదించుకోవాలి. ఒకరిని అడిగితే నా
చూడండి, ఇంత ఆరోగ్యం బాగలేకపోయినా చూడండి, ఇలాంటి గుడిసెలో ఉన్నా సరే ఎవరిని సాయం అడగను అనే నిజాయితీపరుడు మహేష్ జూనియర్ ఆర్టిస్ట్గా చేసి ఎన్నో సంవత్సరాలు చేశాడు. నిజంగా ఫ్రెండ్స్, ఇది చాలా అందరికీ షేర్ చేయండి.
మనకు వద్దు.
పెద్దవారికి వెళ్ళి దృష్టికి వెళ్ళి పాపం ఈ ఇతన్ని మంచి నిజాయితీపరుణ్ణి ఆదుకోవాలని నా మనస్ఫూర్తిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. నాగార్జున గారు ఎవరైనా సరే చూస్తే ఈ మహేష్ గారికి దయచేసి మీ అందరికి దండాలు పెట్టి చెప్తున్నాను, ఈ మహేష్ గారి నిజాయితీపరుడికి ఏమైనా సాయం చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, జై.